నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మేషరాశి కోసం తెలుసుకుందాం. అలాగే మేషరాశి కిందకొచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం అశ్విని నక్షత్రం ఈరోజు మనం మరీ ముఖ్యంగా అంటే మనకి అనుకున్న పని ఏది కూడా అవ్వట్లేదు అనుకునేటువంటి వారు ఎక్కువ మంది మనకి అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు వారు. అలాగే భరణి నక్షత్రం చాలా మోస్ట్ పవర్‌ఫుల్ నక్షత్రం అని చెప్తాము. కానీ కొన్ని విషయాల్లో మన జీవితంలో ఏదైతే అనుకుంటున్నామో ఆ పనులు దగ్గరకొచ్చి ఆగిపోవడం అనేది కూడా ఈ భరణి నక్షత్రంలో ఎక్కువగా జరుగుతుంటది. అలాగే భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు. మరీ ముఖ్యంగా కృత్తికా నక్షత్రం 1వ పాదం ఇది వ్యాపారస్తులకు మరీ ముఖ్యమైనది. అలాగే చాలామంది యువత ఎవరైతే చదువుకొని ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నటువంటి యువతకి కూడా ఉద్యోగ అవకాశాలనేవి చాలా దగ్గరగా రావడం, ఆగిపోతుండడం, ఆ ఉద్యోగాల ప్రయత్నాల్లో చాలా కష్టపడడం, శ్రమించడం ఇవన్నీ కూడా ఎక్కువగా మనకి కృత్తికా నక్షత్రంలో జరుగుతా ఉన్నాయి. సో, మనం ఈరోజు మేషరాశి లో చూసుకున్నట్లయితే మాత్రం ఈ అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు అవ్వచ్చు. భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారిలో జన్మించిన వారు అవ్వచ్చు. అలాగే కృత్తికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు కూడా మనకి మేషరాశి కిందకు వస్తారు. ఇవన్నీ కూడా ఈ వీడియోలు మనకి ఎలాగా అంటే ఇప్పుడు మనకు అనుకున్న పనులన్నీ ఎందుకు స్టక్ అయిపోతున్నాయి? అంటే మనం అనుకుంటున్నాం మళ్ళీ ఈ 2025లో ఆల్మోస్ట్ జనవరి కూడా అయిపోతుంది. ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ అంటే ఈ నాలుగో నెల నుంచి కూడా మనకి ఏలినాటి శని ఒకటి వచ్చేస్తుంది. అంటే చాలా టెన్షన్ అనమాట. ఏలినాటి శని అనేసరికల్లా మా జీవితంలో పెను మార్పులు ఏమైనా సంభవించిపోతున్నాయి. ఎందుకంటే మనం చూస్తున్నాం సామాజిక మాధ్యమాల్లో విపరీతమైనటువంటి ట్రోలింగ్ విషయాల్లో జరుగుతున్నాయి. అంటే మనకి ఏదో ఉపద్రవం వచ్చి పడిపోతున్నట్టుగా మన జీవితాలన్నీ కూడా రాత్రి రాత్రే తెల్లారిపోయి ఏం జరుగుతుందో ఏదో అయోమయం అయిపోయి ఏ సునామీ వచ్చేస్తున్నట్టుగా భయపించేటువంటి వీడియోలన్నీ కూడా మనం చూస్తున్నాం. అవన్నీ కూడా మీరు పక్కన, ఎందుకంటే మేషరాశి వాళ్ళకు మరీ ముఖ్యంగా అశ్విని, భరణి నక్షత్రం అలాగే కృత్తికా నక్షత్రం వాళ్ళ మీద ఏలినాటి శని తాలూకా ప్రభావం అనేది మిగతా ద్వాదశ రాశుల మీద కన్నా చాలా తక్కువగా ఉండే పరిస్థితి ఉంటుంది. అది దేనివల్ల ఏంది ఈ వీడియోలన్నీ కూడా చాలా చక్కగా వివరించుకుందాం. అలాగే కామెంట్ సెక్షన్‌లో ప్రతి ఒక్కరికి కూడా నేను మరీ మరీ చెప్తున్నాను. జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఎందుకంటే మన కష్ట నష్ట బాధల్లో ఉండేటప్పుడు ఎప్పుడు కూడా భగవంతుడు మనల్ని వెన్నంటే ఉండి మనకి ప్రతి విషయంలో కూడా ఇటు ప్రోత్సాహంగా అంటే మనకి జీవితంలో ముందుకు వెళ్ళడానికి ధైర్యాన్ని ఇవ్వడంతో పాటు మన కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలను తీర్చడంతో పాటు మన కుటుంబంలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఆరోగ్యాన్ని ప్రసాదించేటువంటి ఏకైక దేవుడు ఆ శ్రీరాముడిని మనం మనస్ఫూర్తిగా ప్రార్థించుకుంటూ, అలాగే కామెంట్ సెక్షన్‌లో కూడా జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి అని అందుకే చెప్తా ఉంటున్నాను. అలాగే మనకి ఒక్క ఈ జనవరి నెల అనేది కాకుండా గత 4, 5 మంత్స్ నుంచి చూసుకున్నట్లయితే మాత్రం అనుకున్న పని ఏది కూడా మనకి ముందుకు వెళ్ళలేకపోవడం, ప్రతీది కూడా చాలా చిరాగ్గా, మనశ్శాంతి లేకపోవడం, ప్రతి విషయంలో కూడా ఏదో రకమైనటువంటి డిస్టర్బెన్స్ అనేది ఎక్కువగా కలగడం అనేది కూడా మనం చూస్తా ఉన్నాం మేషరాశి వాళ్ళకి.
అలాగే రావాల్సినటువంటి అమౌంట్లు అవ్వచ్చు, మనం ఈ అమౌంట్లు ఇచ్చిన వారు మనకి ఏదో ఇంట్రెస్ట్‌లు వస్తాయి, పిల్లల ఎడ్యుకేషన్‌కి ఏదో పనికొస్తదని చెప్పి మన దగ్గర వారైనా సరే అమౌంట్లు ఇవ్వడం, అందులో మోసం జరగడం, సైట్స్‌లో ఇన్వెస్ట్‌మెంట్ చేస్తే అందులో మనకి ఎక్కువగా మోసం జరిగింది. అలాగే ప్రతి విషయం బిజినెస్ అనేది చూసుకున్నట్లయితే మాత్రం మనం చాలా ఒడిదుడుకులు, మంచి సెంటర్ ఉండి మరీ ముఖ్యంగా ఈ సంక్రాంతి టైంలో కూడా మనం చాలా ఎక్స్‌పెక్టేషన్స్ చేసుకున్న మేషరాశి వాళ్ళకి బిజినెస్ అనేది చాలా రెండింతలు జరుగుతుంది. మనకున్నటువంటి ప్రాబ్లమ్స్‌లోంచి కొంచెం బయట పడడానికి కూడా అవకాశం ఉంటుంది అనేది కూడా మనం చాలా ఎక్స్‌పెక్టేషన్ చేసాం. కానీ మన ఎక్స్‌పెక్టేషన్ ఏది కూడా మనకి ముందుకి జరగలేదు కాదు కదా! కనీసం మనం అనుకున్నటువంటి ఎంతైతే బిజినెస్ అవుతుందో దాన్ని కూడా రీచ్ కూడా అవ్వలేకపోయాం అనేది కూడా మనం చూసుకోగలిగాం. అలాగే పరిస్థితుల ప్రభావం వల్ల కొన్ని విషయాల్లో మనకి కొన్ని విషయాలు మనశ్శాంతి పరంగా కొన్ని విషయాల్లో మనం హ్యాపీగా ఉన్నప్పటికీ కూడా వైవాహిక జీవితంలో కూడా చాలా డిస్టర్బెన్స్ అనేది కూడా ఎక్కువగా జరగడం. అలాగే కొత్తగా మ్యారేజ్‌లు అయినటువంటి వాళ్ళ కుటుంబాల్లో కూడా అంటే మనకు వచ్చినటువంటి ఈ ఎవరైతే కామెంట్ సెక్షన్‌లో మనకి పెడుతున్నారో వాళ్ళు కూడా గురువుగారు ఏంటి మాకు మ్యారేజ్ అయింది, అయినప్పటి నుంచి కూడా మాకు ఈ 2024లో మ్యారేజ్ అయింది. మాకు చాలా ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ ఎక్కువగా జరుగుతున్నాయి. అంటే మేము భగవంతుని ఎక్కువగా ఆధ్యాత్మికంగా బాగా ప్రార్థిస్తున్నాం, పూజిస్తున్నాం. అలాగే ప్రతిరోజు కూడా మీరు చెప్పిన సామాజిక మాధ్యమాల్లో చెప్పినవన్నీ కూడా మేము గుళ్ళకి వెళ్ళడం, పూజలు చేయడం అన్నీ చేసుకుంటున్నాం. కానీ కొంచెం ఎక్కడో డిస్టర్బెన్స్ అనేది పనులనేవి ఏది ఎక్కడికక్కడ స్టక్ అవ్వడం గానీ, వైవాహిక జీవితంలో చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఎక్కువగా రావడం గానీ జరుగుతా ఉంది. ఏంటంటారు ఇది ఇంకా మాకు ముందుకు ఇంకా ఏలినాటి శని తాలూకా ప్రభావం కూడా ఎక్కువగా ఉందంటారు. దానివల్ల కూడా ఏమైనా ప్రమాదం ఏదైనా జరిగేది ఉందా? అంటే మనకి కొంచెం ఇబ్బందులనేవి ఎప్పుడు కూడా అంటే మేషరాశి వాళ్ళకి మనకి ఎప్పుడైనా సరే మనం చూసుకున్నట్లయితే స్టార్టింగ్‌లో కొంచెం ఇబ్బందులు కలుగుతున్నప్పటికీ కూడా క్రమేపినది మనకు కొంచెం ఇబ్బందులు తగ్గి మనం కొంచెం ముందుకెళ్ళే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. అవన్నీ కూడా మనం చూసి ఈ రోజు మనం ఈ స్టేజ్‌లో ఉన్నామంటే మన కష్టం. ఈరోజు మనం ఇంత హ్యాపీగా కొంచెం పర్వాలేదు అందరి మీద కొంచెం బెటర్ దెన్‌గా ఉన్నాము అంటే మాత్రం మనకు పడినటువంటి కష్టం ఏదైతే ఉందో, చాలామంది చాలా సులువుగా చెప్తారు. నీకేముంది, నీకే చాలా హ్యాపీగా ఉన్నావు, సంతోషంగా ఉన్నావు. కానీ మనం సంతోషంగా ఉండడానికి, ఇంత హ్యాపీగా ఉండడానికి మనం ఎనకాతల పడినటువంటి కష్టం ఏదైతే ఉందో, అది మనకి సంపాదించుకున్న వాళ్ళకి మనకు మాత్రమే తెలుస్తుంది గానీ, ఎదుటివారు చాలా ఈజీగా మాట్లాడేటువంటి మాట తీరు కూడా మనకి కొన్ని కొన్ని విషయాల్లో బాధ అనిపిస్తా ఉంటుంటది. అలాగే మనకి ఏలినాటి శని తాలూకా ప్రభావం కూడా మనకి ఎవరైతే బాగా కష్టపడరో, ఎవరైతే మోసం చేస్తారంటారో, ఎవరైతే ధర్మంగా వెళ్ళాలి, అధర్మంగా వెళితే మీకు ఏలినాటి శని తాలూకా ప్రభావం ఎక్కువగా ఉంటుందంటారు. మరి వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి అంత ధర్మంగా ఉంటే మనం వ్యాపారాలు చేసుకోలేము. అంత ధర్మంగా మనం వెళ్ళేటట్టయితే ఏ ఉద్యోగాలు కూడా ఇప్పుడున్న పరిస్థితుల్లో మన ఉద్యోగాలు కూడా చేసుకోలేము. కొన్ని కొన్ని విషయాల్లో మనం అంటే ఏది కూడా పర్టిక్యులర్‌గా ధర్మం కాసి అంటే మనం ఈ విషయాల్లో చాలామంది అంటారు మన ధర్మంగా లేకపోతే శని తాలూకా ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఇదే కాకుండా మనం కొంత ధర్మం మీదే కాకుండా దృష్టి పెట్టకుండా, మనం అప్పటికే అన్ని ధర్మాలంటారు. ఇప్పుడు ఈ రోజుల్లో చేసే పనా? మరి ముఖ్యంగా వ్యాపారస్తులైతే ఏదో 2%, 3%, 5%, 10%, 20% మార్జిన్స్ లేనిదే బిజినెస్‌లు అవ్వవు. అలాంటప్పుడు మనం వచ్చిన ఆదాయానికే మనం కరెక్ట్‌గా బిజినెస్‌లు చేసేటట్టయితే మాత్రం మనకి బిజినెస్‌లు రన్ అవుతాయా అని చెప్పి మనం అక్కడికి కొంచెం డిసప్పాయింట్ అయ్యి పక్కన పెట్టేస్తా ఉంటుంటాం, చూస్తుంటాం. కానీ మనం వ్యాపారం చేస్తున్నప్పటికీ కూడా మనం దాన ధర్మాలు కూడా చేసుకునాలి. ఈ దాన ధర్మాలు కూడా చేసుకున్నప్పుడు కూడా మనకి దాని తాలూకా ప్రభావం అయితే ఏదైతే ఉందో, ఆ శని తాలూకా ప్రభావం అనేది కూడా మన మీద కొంచెం తగ్గుతుంది. ఇది మనకి ప్రతి 7.5 సంవత్సరాలు మనం చూసుకున్నట్లయితే ప్రతి 2.5 సంవత్సరాలకి మన మీద వచ్చేటువంటి ఏదైతే శని తాలూకా ప్రభావం ఉందో అది ఫస్ట్ 2.5 సంవత్సరాలు కూడా మనకి ఆదాయం మీద, మిగతా 2.5 సంవత్సరాలు కూడా మన పరపతి మీద, అలాగే మన కుటుంబ బాంధవ్యాల మీద, మిగతా 2.5 సంవత్సరాలు ఏదైతే ఉందో అది హెల్త్ ప్రాబ్లమ్స్ మీద చూపించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని చెప్పి మనం చూస్తా ఉంటుంటాం. కానీ మనం ఎప్పుడు కూడా ప్రతిసారి కూడా ఆధ్యాత్మికంగా ఎవరు ఎక్కువగా పూజలు చేసుకుంటారో, భగవంతుని ఎప్పుడు దైవపరంగా నామస్మరణ చేసుకోగలుగుతారో, దాన ధర్మాలు ఎప్పుడు కూడా ఎవరు చేసుకోగలుగుతారో, వీళ్ళు ఈ శనీశ్వరుడి తాలూకా ప్రభావం నుంచి తప్పించగలగడమే కాకుండా, మన జీవితంలో ఏమైనా కష్ట నష్ట బాధల్లో ఉన్నప్పుడు కూడా మనం బయటపడడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి అందుకే మనం ఎప్పుడూ కూడా అంటే ఇవి ఎప్పుడు కూడా మనకి కష్టాలనేవి వస్తుంటే మన కష్టాలు బయటకు వచ్చేటప్పుడల్లా మన భగవంతుని ప్రార్థించుకోవడం, వాటి నుంచి బయటపడడం ఇదే రొటీన్‌గా జరుగుతుంటది. తెలిసిన వారికి మాత్రం అంటే ఇప్పుడు కొంతమందికి మనకి డేట్ ఆఫ్ బర్త్ ఉంది, టైం ఉంది, రాశి, నక్షత్రం అన్నీ చూసుకోగలుగుతున్నాం. మనకి ఏలినాటి శని తాలూకా ప్రభావం ఉంది అని తెలుస్తుంది. మరి ఏమీ తెలియనటువంటి వారికైతే హ్యాపీగా లైఫ్‌ని చాలా అంటే సాఫీగా తీసుకువెళ్ళిపోతా ఉంటుంటారు కదా! అంటే మనకి తెలిస్తేనే ఇవన్నీనా, తెలియకపోతే ఇంక ఏమీ లేదా అన్నటువంటి వారికి వాళ్ళ మీద కూడా కొంచెం ప్రభావం చూపిస్తా ఉంటుంటది. కానీ వాళ్ళు కొన్ని ఏవైతే దాన ధర్మాలు చేసుకోగలుగుతారో, లేదంటే రోడ్డు మీద ఉన్నటువంటి శునకాలకి ఆహార పదార్థాలు ఇవ్వడాలు గాని, లేదంటే కష్టంతో కూడుకున్నటువంటి పని ఎప్పుడు కూడా చేస్తూ ఉండడం, ఆ యొక్క శ్రమకు తగ్గ పనికి మనం ఆస్వాదించడం, ఇలాగ ప్రతి విషయంలో కూడా మంచిగా వెళ్ళిపోతుండడం, ఈ విషయాలన్నీ కూడా మనకి క్రోడీకరయ్యి, మనకి కొన్ని విషయాలు తెలియని వారికి అంటే రాసులు, నక్షత్రాలు ఇవన్నీ తెలియని వారికి కూడా వాళ్ళు చేసుకునేటువంటి ఒక మంచి కర్మలు ఏవైతే ఉన్నాయో అవి వాళ్ళ జీవితాన్ని ఒక ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్తా ఉంటుంటాయి. అంటే కొన్ని విషయాల్లోని మనం చాలా జాగ్రత్తగా మనం కొంచెం చూసుకున్నట్లయితే మాత్రం ప్రతి విషయంలో కూడా మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకునేటప్పటికి కూడా కొన్ని సడెన్‌గా మన తప్పు ఏమీ లేకపోయినప్పటికీ కూడా అవమానాల బారి పడడం. అంటే మనల్ని ఏదో తప్పు చేసాం అన్నట్లుగా ప్రతి ఒక్కరు మనల్ని చూడడం. న్యాయంగా, ధర్మంగా సంపాదించుకున్నప్పటికీ కూడా నలుగురు కూడా మనల్ని గుర్తించలేకపోవడం.
అలాగే ఇంట, బయట కూడా మనకి అనేక రకమైనటువంటి విషయాల్లో మనల్ని ఇబ్బందులు పెడుతుండడం, శత్రుభయం ఎక్కువగా ఉండడం, సొంత మిత్రులవని, బంధువులవని, మన దగ్గర వాళ్ళవని ఎవరైనా సరే మనకి విషయాల్లో మన జీవిత విషయాల్లో మోసాలు చేయడం, ఇలాంటివన్నీ కూడా చిన్న చిన్నవి జరుగుతుంటాయి. మనకి ఇవన్నీ కూడా కళ్ళు తెరిపించడానికే జరుగుతా ఉంటుంటాయి. అంటే మనకి ఎవరు మన ఎవరు పర అనేది కూడా మన జీవితంలో తెలుస్తా ఉంటుంటది. మనం తీసుకునేటువంటి నిర్ణయం కరెక్టా? కాదా? అనేది కూడా మనకు తెలుస్తా ఉంటుంటది. కొన్ని విషయాల్లో మన విషయాల్లో బాధపడతాం. కానీ మనం అప్పటికప్పుడు మనం రిలీఫ్ అయ్యి మన జీవితంలో ముందడుగు వేసేటప్పుడు, మన జీవితంలో ముందుకెళ్ళేటప్పుడు, మన జీవితంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటే మనం సక్సెస్‌ఫుల్‌గా వెళ్ళగలుగుతాం అనేది కూడా మనకి ఈ శనీశ్వరుడి తాలూకా ప్రభావం వల్ల మనకి తెలుస్తా ఉంటుంటది. అలాగే మనకి ఈటిల్ని ఇవే పరిగణలో తీసుకోకుండా కూడా, అంటే మనకి మెయిన్ ఇంపార్టెంటు రాహు తాలూకా ప్రభావం కూడా మనం చాలా జాగ్రత్తగా పరిశీలన చేసుకోవాలి. ఎప్పుడైతే రాహు తాలూకా పరిస్థితి ఎప్పుడైతే మనకి నీచ వ్యవస్థలో ఉన్నారో, మన జీవితంలో అనుకోనేటువంటి సంఘటనలు అంటే మాయ మాటలకి పడిపోవడం. అంటే ఎవరో అబ్బాయి ఇప్పుడు అమ్మాయి, అబ్బాయి లవ్ చేసుకుంటున్నారు. ఒక అబ్బాయి తాలూకా మాయ మాటలకి పడిపోయి అమ్మాయి మ్యారేజ్‌లు చేసుకోవడం, లవ్ మ్యారేజ్‌లు చేసుకోవడం, దానివల్ల తర్వాత తెలిసి ఏంటి నేనింత నా దగ్గర డబ్బున్నదని ఇంత నాటకం ఆడి నన్ను ఇంత ఊబిలో పడిచేసారని చెప్పి తర్వాత బాధపడడం, తర్వాత గొడవలు రావడం, విడిపోవడం, జీవితంలో అంటే చాలా పెద్ద పెద్ద గొడవలు. అంటే ఎక్కువగా మోసాలు జరుగుతుంటాయి. అదే లవ్ మ్యారేజ్‌లే కాకుండా అరేంజ్డ్ మ్యారేజ్‌ల్లో కూడా మనకు అవతల వాళ్ళు చాలా అబద్ధాలు చెప్పి మ్యారేజ్‌లు చేసుకొని, మ్యారేజ్‌లయిన తర్వాత అయ్యో! మా పాప జీవితం ఇలాగైపోయిందని చెప్పి బాధపడడం. తర్వాత చాలా విషయాల్లో గొడవలు రావడం, విడిపోవడం, చాలా డిస్టర్బెన్స్‌గా ఉండడం జీవితం అనేది. అంటే మనశ్శాంతి కూడా లేకపోవటం. మోసాలు ఎక్కువగా జరుగుతుండడం. అంటే మన అనుకునేవారు కూడా మనల్ని మోసాలు ఎక్కువగా చేయడం కూడా ఈ రాహు తాలూకా ప్రభావం నీచ స్థితిలో ఉండేటప్పుడు మనకి ఎక్కువగా జరుగుతా ఉంటాయి. అనుకోని ప్రమాద సంఘటనలు కూడా మనకి ఎక్కువగా జరుగుతా ఉంటాయి. కానీ మనకి 21 నుంచి కూడా మనం చూసుకున్నట్లయితే మేషరాశి వాళ్ళకి 21/1/2025లో మనకి రాహు కొంచెం నీచ వ్యవస్థలో ఉండడం వల్ల, అది ఏ గ్రహంతో ఉన్నప్పటికీ కూడా మన దాని తాలూకా ప్రభావం ఏదైతే ఉందో అది మన మీద చాలా ఇబ్బందికరంగా చూపించడం. అంటే ప్రతి విషయంలో కూడా మనం ఏదైతే ఎక్కడికైనా వెళ్ళినా, లేదంటే ఎవరితోటైనా సరే మాట్లాడుతున్నా సరే అది మనం తప్పుగా చూడడం. పరిస్థితులు ఏవి కూడా మనకు సహకరించకపోవడం, దీనికి తోడుగా మనకి అనారోగ్య సమస్యలు కూడా ఎక్కువగా అవ్వడం, దాని తాలూకా కేతు తాలూకా ప్రభావం వల్ల ఎవరైనా ఇంట్లో పెద్దవారు ఎక్కువగా ఉంటే వాళ్ళకి అనారోగ్య సమస్యలనేవి చాలా ఎక్కువగా రావడం. దానివల్ల దీర్ఘకాలికంగా మన డబ్బులు మనం సంపాదించే డబ్బులన్నీ కూడా మందులకి, వీటిలకి, హాస్పిటల్స్‌కి ఎక్కువగా ఖర్చు చేస్తుండడం. ఎప్పుడు కూడా ఇంట్లో ఎవరికో ఒకళ్ళకి హెల్త్ ఇష్యూస్ అనేవి కంటిన్యూగా రావడం ఈ కేతు తాలూకా ప్రభావం అనేది మనకి ఎక్కువగా చూస్తా ఉంటుంటాం. అంటే మనకు ఉన్నది అనుకుంటే మనకే ఇచ్చే మన సంపాదన ఏదైతే ఉందో అది మన ఇతరులకి ఎక్కువగా ఖర్చు పెడుతుండడం. మనం ఈరోజు పర్వాలేదు ఒక రూ. 20,000 శాలరీ వచ్చింది ఫస్ట్ తారీఖుకి. పర్వాలేదు మనం చాలా లెక్కలేసుకుంటాం, ఎక్స్‌పెక్టేషన్ చేసుకుంటాం. కానీ అది మనం అనుకునేది ఏ పనికి కూడా డబ్బు ఖర్చు పెట్టకుండా మనం అనుకోలేని దానికి మొత్తం వచ్చిన సాలరీ అంతా దానికి ఖర్చు పెట్టేసి, మనకి ఈ నెలకి కావాల్సినటువంటి డబ్బు ఏదైతే కావాలో దానికి బయట నుంచి అప్పు తెచ్చుకొని కూడా మనం ఈ హౌస్‌ని నడిపించడం అనేది కూడా చాలా విషయాల్లో మనకి జరుగుతా ఉంటుంటది. అందుకే చాలా మందికి నేను చెప్తుంటాను, మీకు దగ్గరలోని ఏదైనా సరే హనుమంతుని గుడికి ఉన్నది, లేదు శ్రీరాముడి గుడికి ఉన్నది. మీరు ప్రతిరోజు కూడా వెళ్ళనవసరం లేదు. మీకు అవకాశం ఉంటది. ఆఫీసులకెళ్తుంటారు, షాపులకెళ్తుంటారు, కొంచెం బిజీ వర్క్ కనీసం వారంలో ఒక్కరోజైనా సరే, ప్రతిరోజు కూడా ఇంట్లో మీరు పూజలు చేసుకున్న, దీపం పెట్టుకొని, హారతి వెలిగించుకొని, ధూప నైవేద్యాలు పెట్టుకొని అన్నీ చేసుకున్నప్పటికీ కూడా వారంలో ఒక్కరోజైనా సరే మీరు మంగళవారం అయితే హనుమంతుని గుడికి వెళ్ళడం, దర్శనాలు చేసుకోవడం. అలాగే శనివారం పూట వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడం, దర్శనాలు చేసుకోవడం. ఒకవేళ ఉదయం అవ్వలేదు, సాయంత్రం 6 గంటలకైనా సరే మీరు ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడైనా సరే దారిలో మీరు ఆ వెంకటేశ్వర స్వామి గుడి ఉంటే ఎళ్లి దర్శనం చేసుకోవడం. దానివల్ల మన జీవితంలోని ఈ రాహుకేతుల తాలూకా ప్రభావం ఏదైతే ఉందో, ఎందుకంటే చాలామంది రాహుకేతుల తాలూకా ప్రభావం ఎక్కువ ఉంటే కాళహస్తి ఎళ్ళాలి, పూజలు చేయించుకోవాలి. ఇవన్నీ చేయించుకుందాం, అవన్నీ కూడా తర్వాత చూసుకుందాం. ముందు మనం ఉన్నటువంటి పరిస్థితుల్లోంచి మనకున్నటువంటి టైంని ఏదైతే ఉందో అది మనం సరి చేసుకొని మనకున్నటువంటి టైంలోనే ఆధ్యాత్మికమైనటువంటి జీవితాన్ని మనం తో ముందుకు వెళ్ళాలి. కాబట్టి ఎప్పుడు కూడా భగవంతుని యొక్క ఆశీర్వాదం మనం ఎప్పుడు తీసుకున్నట్లయితే సరే, మన గ్రహాలతో ఎప్పుడు కూడా అనుకూలించలేదు. ఒక శని తాలూకా ప్రభావం ఎక్కువగా ఉంది, రాహు తాలూకా ప్రభావం ఎక్కువ ఉంది, అలాగే కేతు తాలూకా ప్రభావం ఎక్కువ ఉంది. చాలా డిస్టర్బెన్స్‌గా ఉంది. అనుకున్న పనులు ఏవి కూడా అవ్వట్లేదు. ఏదో మన చేతికి అందుకున్న డబ్బులు అందుతున్నాయి అనుకునే సమయంలోనే అది చేజారిపోతుండడం, అదేదో మనకి వస్తుంది అనుకునే సమయానికి అది ఏది కూడా రాకపోతుండడం, ఏంటి ఏం జరుగుతుంది అసలు నా జీవితంలో ఏం జరుగుతుందో ఏంటో నాకే అర్థం అవ్వట్లేదు అనుకునేటువంటి వారికి కూడా ఎప్పుడు కూడా ఆధ్యాత్మికంగా భగవంతుని నామస్మరణ చేసుకోవడం, ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామిని పూజ చేసుకోవడం కానీ, అలాగే మంగళవారం పూట హనుమంతుని గుడికి వెళ్ళడం, అలాగే ఆశీర్వాదం తీసుకోవడం, అలాగే మీకు హనుమాన్ చాలీసా వస్తే హనుమాన్ చాలీసా చదవడం, రాని పక్షంలో శ్రీరామ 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 అని మీరు నామజపం చేసుకున్నా సరే చాలా అంటే అద్భుతమైన రిజల్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో మనం చాలా ముందుగా సాధించుకోగలుగుతాం. అలాగే మరిన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. అలాగే ఈ రోజు నుంచి కూడా మనం చాలా హ్యాపీగా, సంతోషంగా ఉండడానికి కూడా భగవంతుని యొక్క దయ కూడా మనకి చాలా ముఖ్యం కాబట్టి, మీరు ఈ ఒక్కటి ఈ మంగళవారం పూట ఆంజనేయ స్వామి గుడికెళ్ళడం, శనివారం పూట వెంకటేశ్వర స్వామిని గుడికెళ్ళడం, దర్శనం చేసుకోవడం, ఇంకా మీకు మధ్యలో ఏవైనా ఖాళీ దొరికితే ప్రతి వీధిలో కూడా మనకి శ్రీరాముడి వారి తాలూకు గుడి ఉంటుంది. మీకు అవకాశం ఉన్నంత వరకు చిన్నపిల్లలు ఉంటే చిన్నపిల్లల్ని కూడా తీసుకెళ్ళి గుడికెళ్ళి మనసారా దండం పెట్టుకొని పూజ చేసుకున్నట్లయితే మాత్రం మన కుటుంబంలోని కలతలు లేని సంసారం అనేది, గొడవలు లేని సంసారం అనేది మన కుటుంబంలో చాలా చక్కగా వెళ్తూ ఉంటుంటది. ఎందుకంటే చాలా విషయాలు మనం చూస్తూ ఉంటుంటాము. చాలా డిస్టర్బెన్స్‌గా మనశ్శాంతి లేకపోవడం, ఏ పని అవ్వకపోవడం, భర్త అసలు ఏం చేస్తున్నారో కూడా మనకు అర్థం అవ్వలేనటువంటి పరిస్థితుల్లో కూడా మనం వాటి నుంచి బయటపడగలిగి చాలా హ్యాపీగా ఉండే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే మరిన్ని విషయాలు మనం తెలుసుకుందాం. Please subscribe my channel. మీ దిలీప్ ఉంటానండి. జై శ్రీరామ్.